హలో అండి, అందరు ఎలా ఉన్నారు? పులిపిర్లు కన్ను పైన, చెవి పైన, ముక్కు పైన, అలాగే కన్నురెప్ప పైన, బుగ్గల పైన, మెడ పైన, నుదుటి పైన, ఒక చోటని కాదండి. అవి వచ్చిన తర్వాత చాలా చాలా టార్చర్గా ఉంటుంది. దాన్ని అదే పనిగా వేలు పెట్టి అదే పనిగా అది అక్కడ ఏదో ఉంది, అది పోవాలి అన్నట్టుగా మనం వేలు పెడుతూ ఉంటాం. కానీ అది పెద్దదవుద్ది. మనం ఎంత వేలు పెట్టి దాన్ని అట్లా అట్లా చేస్తూ ఉంటే కూడా అది పెద్దదవుతుంది. చూడండి ఈ అమ్మాయికి ఎలా ఉందో పులిపిరి బుగ్గ మీద. అది ఈ అమ్మాయి మెయింటెనెన్స్ అంటే బాడీ, మన శరీరం కూడా మనం మెయింటెనెన్స్ చేసుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఈ అమ్మాయి ఏంటంటే కనీసం అక్కడ పులిపిరి వచ్చింది, ఒక్కటి కాదు, పెద్దది కొద్దిగా, చిన్నది పక్కన, రెండూ వచ్చాయి. అలా కాకుండా ఈ అమ్మాయికి మెడ మీద కూడా ఉన్నాయి, మెడ వెనక భాగం ముందు భాగం మీద కూడా ఉన్నాయి. పులిపిర్లు ఇంతవరకు వచ్చిందాకా ఎందుకు అశ్రద్ధ చేస్తుందో నాకు అర్థం కాలేదు. తనకి అంటే నేను వీడియోలో రాసి చూపించాలి కదా మీకు, అందుకే నేను తనని తీసుకొని వచ్చాను. వెనక వైపు చూడండి ఎలా ఉందో పులిపిరి. ఈ భాగంలో ముందు వెనక చాలా చోట్ల ఉన్నాయి ఈ అమ్మాయికి. నేను ఇప్పుడు ఈ అమ్మాయికే రాసి చూపిస్తాను. పులిపిర్లు చాలా ఈజీగా మీకు తగ్గిపోతాయి, నొప్పి లేకుండా అది కూడా తగ్గుతాయి, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. దానికోసం ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ ఉంటారు, బ్యూటీ పార్లర్కి కూడా వెళ్తూ ఉంటారు, అది కొంచెం కరెంటు పెట్టి అలా చేస్తూ ఉంటారు. అది పోయినా హోల్ అన్నది ఉండిపోతుంది. అలా కాకుండా నొప్పి లేకుండా ఈజీగా వెల్లుల్లిపాయలతో పాండ్స్ పౌడర్తో నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, మీకు నచ్చుతుంది. అలాగే ఇప్పుడు నేను ఒక 4-5 వెల్లుల్లిపాయల రెబ్బలు తీసుకొని మెత్తగా దంచుకుంటున్నాను. నీళ్ళు అన్నది టచ్ చేయకుండా మీరు ఇది మెత్తగా దంచుకోవాలి. మనకి దీంట్లో ఉన్న రసం మాత్రమే కావాలి. పులిపిర్లు చాలా వరకు ఇబ్బంది పెడతాయండి. కొన్ని బయట మనకి కెమికల్స్ దొరుకుతాయి, అవి తీసుకొచ్చి అంటించుకుంటారు. కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. వేరే చోట మళ్ళీ రావడం, దానివల్ల ఇంకొక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసేది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మీరు భయం అన్నది ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే ఇవన్నీ చేస్తే పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ మీకు వస్తుంది. అన్నీ పనికొచ్చే వీడియోసే నా ఛానల్లో ఉంటాయి, మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు నేను మెత్తగా ఇది దంచుకుంటున్నాను. ఇది మనం ఎందులో దంచినా వెల్లుల్లిపాయ జారిపోతూ కింద పడిపోతూ ఉంటుంది. అందుకని నేను గ్లాసులో వేసి చపాతీ కర్రతో దంచుతున్నాను. కర్ర అయితే అది ఆగుతుంది, జారిపోదు వెల్లుల్లిపాయ, అందుకోసం. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్లాసులో నుంచి తీసుకొని మనం స్టెయినర్ సహాయంతో ఒక గిన్నెలోకి ఈ రసం అన్నది వడపోసుకోవాలి. మనకి ఇందులో ఉన్న జ్యూస్ మాత్రమే కావాలి. దీనికోసం నేను ఇందులో ఒక నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మనకి మెడిసిన్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నది ఒక మెడిసిన్ లాగా మనకి తయారవడం వలన పులిపిరి మీద మనం ఇది అప్లై చేయడం వలన నొప్పి లేకుండా రాలిపోవడానికి సహాయపడుతుంది. వెల్లుల్లిపాయలో ఇప్పుడు నేను నిమ్మరసం ఒక బద్ద, ఒక కాయలో సగం కట్ చేసుకొని ఒక బద్ద వెల్లుల్లిపాయ దాంట్లోనే పిండుతున్నాను. ఎందుకంటే వెల్లుల్లిపాయ నిమ్మరసం కలిపితే ఈజీగా వెల్లుల్లిపాయ లోపల నుంచి మనకి రసం అన్నది బయటకు వచ్చేస్తుంది. అందుకని ఈ విధంగా నేను తీస్తున్నాను. పులిపిర్లు వచ్చేసరికి మీకు ప్రైవేట్ పార్ట్స్లో కొంతమందికి ఉంటూ ఉంటాయి. నేను దాని గురించి అయితే చెప్పను, ఎందుకంటే అది ఎవరికి కనిపించని పార్ట్. ముఖం, అలాగే మెడ, చేతులు, కనుబొమ్మల పైన, నుదుటిపైన, బుగ్గల పైన ఇలాంటి చోట్ల కనిపిస్తూ ఉంటే చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ముఖం మనం ఎంత రెడీ చేసుకున్నా, ఆడవాళ్ళకి ముఖ్యంగా ఎంత రెడీ చేసుకున్నా ఆ పులిపిరి అక్కడ ఉండేసరికి కాయలాగా అది బాగోదు, ముఖం నీట్గా ఉండదు. అమ్మాయి అంటేనే అందం, అందం అంటేనే అమ్మాయి, నీట్గా ఉండాలి. ఇప్పుడు నేను ఇలా రసం తీసుకున్నాను కదా, ఈ రసంలో ఇప్పుడు మనం కొన్ని ఐటమ్స్ కలుపుకుందాం. నేను బేకింగ్ సోడా అంటారు తెలుసు కదా, ఆ బేకింగ్ సోడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఎలాంటి నొప్పి లేకుండా మనకి బేకింగ్ సోడా బయటికి తీసుకొని వస్తుంది పులిపిరికి. బేకింగ్ సోడా వేయంగానే పొంగుతుంది, ఆ పొంగు ఆగిపోతుంది కొంచెం సేపటికి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా బేకింగ్ సోడా వేసిన తర్వాత నేను వేసేవి మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే చాలా ఈజీగా ఖర్చు లేకుండా మీకు తగ్గిపోతుంది అనమాట, రాలిపోతాయి. మన కిల్లీలో వాడతారు చూశారు కదా, సున్నం కిల్లీలో వేసుకుంటూ ఉంటాం. ఆ సున్నం నేను కొద్దిగా, ఎక్కువ కాదు, అది వేసాను సున్నం. అది వేసిన తర్వాత ఇప్పుడు బేకింగ్ సోడా, సున్నం, అలాగే నిమ్మరసం, వెల్లుల్లిపాయ రసం, ఈ నాలుగు బాగా మిక్స్ చేయండి. ఆ నురగ తగ్గేంత వరకు మీరు కలపండి, నురగ తగ్గిపోతుంది. ఇలా ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ స్టోర్ చేసుకున్నంత వరకు మీకు అవసరం లేదు, ఎందుకంటే పెట్టిన వెంటనే చిన్న చిన్నవి అనుకోండి వెంటనే సెకండ్స్లో రాలిపోతుంటాయి. వారం నుంచి అంటే చాలా రోజుల నుంచి ఉన్నవనుకోండి ఒక వారం పడుతుంది అంతే. ఆల్మోస్ట్ చిన్నగా ఉన్నప్పుడే కదా మనం తీసేసుకుంటాము, ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు నేను Pond's Powder అయితే తీసుకొని వేస్తున్నాను. కొద్దిగా చిక్కగానే వేసుకోండి, మరీ పల్చగా ఉన్నట్టుగా కలుపుకోకుండా పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కలుస్తుంది బాగా. కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా చిక్కదనం వచ్చిన తర్వాత మీరు వీటిని అప్లై చేసుకోవాలి. నేను ఎలా అప్లై చేయాలో కూడా మీకు చూపిస్తాను. అప్లై చేసేటప్పుడు కూడా మిగిలిన భాగాల్లో ఇది టచ్ అవ్వకుండా చూసుకోండి. ఎక్కడైతే పులిపిరి ఉందో ఆ భాగంలో మాత్రమే టచ్ అయ్యేటట్టుగా నేను పెట్టి చూపిస్తాను కదా ఏ విధంగా పెట్టాలో. కాకపోతే వేరే చోట పక్కన సైడ్ కొద్దిగా అంటిందనుకోండి, కాటన్ పెట్టి ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకోండి. వేరే భాగంలో ఎక్కడైనా అంటే పులిపిరి లేని చోట అంటితే అంతే. ఎలాంటి కెమికల్స్ అన్నది మనం వాడలేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండదు, మీకు ఇబ్బంది లేదు.
పులిపిర్లు చిన్న చిన్నవి అయితే మాత్రం ఫటాఫటా నిజంగానే చాలా ఈజీగా మీకు నొప్పి లేకుండా సెకండ్స్లో రాలిపోతాయి చిన్నవైతే. పెద్ద అయితే మాత్రం ఒక 5-6 నుంచి వారం లోపు టైం పడుతుంది అంతే. ఇప్పుడు నేను పౌడర్ అయితే వేసుకున్నాను కదా, వేసుకున్న పౌడర్ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకు చిక్కగా రెడీ అవుతుంది. నేను చిక్కగానే రెడీ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం పలసగా చేసామనుకోండి మనం అప్లై చేయంగానే అది కారిపోతూ ఉంటుంది. కారిపోతే మొత్తం వేరే చోట అంటుకుంటూ ఉంటుంది కదా. అలా కాకుండా మీరు చిక్కగానే ప్రిపేర్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనకు ఒక టూత్ స్టిక్ లాంటిది ఉంటుంది చూసారు కదా, మనం తెచ్చుకొని డబ్బాలో పెట్టుకుంటూ ఉంటాము ఒక పుల్ల. అది నేను తీసుకొని ఆ చివరి భాగంలో కొంచెం సూదిగా ఉంటుంది, అది కట్ చేసేసాను, సూదిగా ఉండకుండా గుచ్చుకోకుండా ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఈ పుల్ల తీసుకొని దాంట్లో ముంచి ఈ భాగంలో పులిపిరి ఉన్న భాగంలో, ఇది కంటికి జాగ్రత్తగా ఉండాలండి, కన్నుకి వాటికి తగలకుండా చూసుకోండి కొద్దిగా, ఎందుకంటే సున్నితమైన ప్రాంతాల్లో పెట్టేటప్పుడు చాలా చాలా జాగ్రత్త అవసరం. ఇప్పుడు నేను కంటికి కింద బుగ్గకి కొంచెం పైన ఉంది కాబట్టి చాలా భయం లేకుండా చాలా డేరుగా ఆ పులిపిరి చుట్టూరా రౌండ్గా సర్కిల్ చేసినట్టుగా మీరు ఈ పుల్లతో ఆ క్రీమ్ తీసుకొని అంటించుకోవాలి. చుట్టూతా కూడా పక్క సైడ్ల భాగంలో అంటకుండా ఆ పులిపిరి ఉన్న భాగంలోనే చుట్టూరు రౌండ్ లాగా తిప్పండి. అప్పుడు ఏంటంటే ఇదంతా వెళ్ళి దానికి అంటుకుంటుంది. అంటుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు కొంచెం సురుసురుమని మంటలాగా అనిపిస్తుంది అనమాట. అంతే, మంటలాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ మెడిసిన్ పనిచేస్తుంది కాబట్టి, ఆ పులిపిరి మీద పనిచేస్తుంది కాబట్టి లైట్గా అనిపిస్తుంది. ఇలా మీరు అప్లై చేసేసుకొని ఆరిపోనివ్వండి. ఆరిపోతే అదే పడిపోతుంది చిన్నదైతే, లేదు పెద్దదైంది నైట్ అప్లై చేసుకొని ఉంచేసుకోండి, అవే రాలిపోతాయి, మీకు ఇబ్బంది ఏమీ లేదు.
నైట్ అప్లై చేసుకోండి.
మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. I hope నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలామంది లేడీస్కి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితేనే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి.